7 సంవత్సరాల శిక్ష లోపు ఉన్న ఏ అఫెన్సెస్లోనైనా పోలీసులు సాధారణంగా అరెస్ట్ చేసేదానికి అధికారం లేదు.
మన ఒపీనియన్ని మనం ఎక్స్ప్రెస్ చేయొచ్చు. What ever ఏదన్నా అన్యాయం జరుగుతున్నప్పుడు కూడా మనం దాన్ని క్వశ్చన్ చేయొచ్చు.
మనం భావ ప్రకటన స్వేచ్ఛను బాధ్యతాయుతంగా వాడుకోవాలి. విమర్శలు తప్పకుండా, మనకు విమర్శ చేయదగ్గ అంశం అయితే బరాబర్ విమర్శ చేయాలి.
బ్రేక్ చేస్తుంటే తప్ప పోలీసులు మిమ్మల్ని అరెస్ట్ చేసే రైట్ ఏ పోలీస్ అధికారికి లేదండి.